బంగారు పళ్ళ చెట్టు, మా బత్తాయి చెట్టునైతే చూడండి ఎన్ని పండ్లు అయినాయో. పండ్లు అయితే ఎట్లున్నాయంటే బంగారు రంగులనే ఉన్నాయి, అందుకే మా బంగారు చెట్టు అని అన్న. మేము అప్పుడు అన్ని కాయలు తెంపినా కూడా ఇంకా ఇన్ని అవుతున్నాయి. చూడండి ఎంత మంచిగా అయినాయో పండ్లు అయితే, పై వరకు గుత్తులు గుత్తులుగా మంచిగా ఉన్నాయి. ఇక్కడ కూడా హాఫ్ హాఫ్ సగం సగం పండిన పండ్లు ఇవి. పైన చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, కంప్లీట్ ఆరెంజ్ రంగులను అయితే పండినాయి ఇప్పుడు ఇవి. వావ్, సైజు కూడా అసలు మన అరచేతులు అయితే పట్టే అంత పెద్దగా ఉన్నాయి, మంచిగా కాసినాయి. ఈ సంవత్సరం అయితే ఈ చెట్టు అయితే ఫుల్ సంతోషాన్ని ఇచ్చింది మాకైతే, తినే అన్ని పండ్లను ఇచ్చింది అప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఇంకా కోస్తే ఇంకా మళ్ళీ ఒక గంప నిండా పళ్ళు వెళ్తాయి కావచ్చు, అన్నీ ఉన్నాయి. చూడండి ఇక్కడ కూడా, ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులుగా మంచిగా ఉన్నాయి బత్తాయి పండ్లు అయితే, ఫ్రెష్ ఫ్రెష్గా పండ్లు. ఇక్కడ కూడా వావ్, ఇది చూడండి ఎంత ఉంది అసలు, పట్టుకుంటే చేతికి అంత అంత పెద్దగా ఉంది. ఇంకా మొత్తం చెట్టు లోపలనైతే సరిగా కనిపిస్తలేవు మీకు ఈ వీడియోలో అయితే, కానీ ఫుల్ పండ్లు ఉన్నాయి. ఇది కూడా హాఫ్ హాఫ్ పండు. ఇక్కడ బుట్ట పక్క పండు కూడా ఇంకొక పండు, పైన ఆ మండలల్లో ఉన్నాయి ఇంకా కూడా. ఇంకా మళ్ళీ నెక్స్ట్ కోసం అయితే చిన్న చిన్న కాయలు, చిన్నగా ఏం లేదు, ఇంత ఇంత సైజు ఉన్నాయి మంచి. ఇంకొక నెల రెండు నెలల వరకు అయితే ఇవి కూడా పెద్దగా అవుతాయి. ఇక్కడ చూడండి రెండు కవలలు అతుక్కొని ఉన్నట్టున్నాయి, కానీ రెండు విడివిడిగానే ఉన్నాయి, పెద్ద పెద్ద పండ్లు. ఈ చెట్టు అయితే అటు కాంపౌండ్ అవతలి వరకు పోయింది, అక్కడి వరకు ఉన్నాయి కాయలు అయితే. ఇంకా నేను మీకు ఒకటి చూపిస్తా చూడండి. మా చెట్టు కిందనైతే మొత్తం బత్తాయి పళ్ళ వర్షమే పడుతుంది రోజు. చూడండి ఎన్ని పండ్లు రాలిపోయినాయో. ఈ సాయంత్రం పూట ప్రొద్దునటి పూట వచ్చే గాలికైతే పండిన పండ్లన్నీ చెట్టు కింద ఇట్లా రాలుతున్నాయి చూడండి. వావ్, ఎంత మంచిగా ఉన్నాయో. ఇది కొంచెం చిన్నగా ఉంది. నెక్స్ట్ ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో. వావ్, కంప్లీట్గా ఆరెంజ్ కలర్లో పండింది చూడండి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. చెట్టు లేనప్పుడేమో బయట కొనుక్కొచ్చుకొని తినేది, బయట కొనుక్కున్నప్పుడేమో వావ్ వావ్ అని అనిపించేది. ఇప్పుడు ఇంట్లో చెట్టు ఉన్నా కూడా వీటిని కోసుడు లేదు, తినడు లేదు, చూసి సంబరపడుడే అయిపోతుంది. మంచిగా అనిపిస్తుంది ఈ పండ్లను చూస్తేనైతే. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో, ఇల్లు పెద్ద పండు. ఇంక ఇక్కడ ఒకటి.
మంచిగా ఉన్నాయి, మంచిగా పెరిగినాయి సైజు. కింద కూర్చొని చూస్తే చెట్టు అయితే పైనుంచి ఇట్లా కనిపిస్తుంది. Thank you చెట్టుకైతే thank you చెప్పాల్సిందే. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇంకా తక్కువే. చూడండి బత్తాయి పండ్లని.